ఆవేదన ఓ రెండు నిమిషాలు మీతో మాట్లాడతా నా పరిస్థితులు మీరుంటే ఏం చేస్తారో మీరే రాజకీయాల్లో రాజకీయ పోరాటం తప్పు లేదు లేదు వ్యక్తిగత విమర్శలు కూడా చేస్తూ ఉన్నారు నేనేంది నారా చంద్రబాబు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద ఎంతో మంది నాయకుల మీద ఆఖరికి వైఎస్ జగన్ గారి మీద ఏ మాట చెప్పుకోవాలా ఎంతో మంది మీద వ్యక్తి విమర్శలు చేస్తూ ఉన్నారు వారి మీదే చేసినప్పుడు నా మీద ఎంతలే అని నాకు నేను సత్య చెప్పుకోవచ్చు ఆ వీడియోల్ని గ్రూపుల్లో పెట్టారు గ్రూపుల్లో పెట్టినప్పుడు పెట్టడం వల్ల హక్కు అది అబద్దాలైనా ప్రత్యబద్దాలైనా కానీ రాజేష్ గారు దుర్మార్గంగా నా భార్య నా కుమార్తెలు చూశారా లేదా అని నా భార్య నా కుమార్తెల ఫోన్ నెంబర్లకి పర్సనల్ ఫోన్ నెంబర్లకి నేరుగా నా వ్యక్తిత్వాన్ని అననం చేసే పచ్చ అబద్ధాలతో కూడినటువంటి సోషల్ మీడియా పోస్టింగ్లు వీడియోలు పెట్టిన వ్యక్తుల్ని ఏం మీరు చెప్పండి నా దృష్టిలో ఆ పెట్టిన వాళ్ళంతా కూడా రాజకీయ పిపీలకలు రాజకీయ పిపీలకాలు బాల్ బచ్చే బగళ్ళు బాల్ బచ్చే బకరగాళ్లు బాల్ బచ్చే బకరగాళ్లు రాజకీయ పిపిలకలు వారి చేత ఆదాల ప్రభాకర్ రెడ్డి నా వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో పచ్చ అబద్దాలతో కూడుకున్న పోస్టింగులు సోషల్ మీడియాలో పెట్టడమే కాకుండా వారి చేత నా భార్య నా ఇద్దరు కుమార్తెల ఇద్దరు ఫోన్ ముగ్గురు ఫోన్ నెంబర్లకి నేరుగా పంపించారు నా భార్య నా కుమార్తెలు ఏం పాపం చేశారండి చెప్పండి మీరే చెప్పండి ఏం చేయాలి వాళ్ళని రాజేష్ గారు నేను ఎవరికే భయపడను జనకు భయపడతా జగన్మోహన్ రెడ్డి గారు సర్వశక్తివంత ముఖ్యమంత్రి అందరూ భావించారు అలాంటి జగన్మోహన్ రెడ్డి గారితో కుదరలో నాకు మా మనసులు తిరిగాయి మా మనుషులు కలవాల పదహారు నెలల అధికారం ఉంది ఎన్నికల్లో ఏమద్దో తెలియదు కానీ అధికారాన్ని వదులుకుని శక్తివంతమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో వీధి పోరాటానికి సిద్దమైనటువంటి ఓ రాజకీయ సైనికుని సాక్షాత్తు సర్వశక్తివంతమైన ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి గారిని మనసులు కలవలా నేను ఆఖరి దాకా జగన్ గారితో ఉండి ఆఖరిలో మోసం చేయొచ్చు అలా నాకు ఇష్టం లేదు నేను ఎందుకు జగన్ గారిని మోసం చేయాలా పదహారు నెలల అధికారాన్ని వదులుకుని ఎన్ని ఇబ్బందులు పడ్డానో ఎన్ని కష్టాలు పడ్డానో ఎన్ని నష్టాలు పడ్డానో ఎన్ని కేసులు పెట్టించుకున్నానో ఈ జిల్లా ప్రజలందరికీ రాష్ట ప్రజలకు మొత్తం కూడా తెలుసు మరి అంత జగన్మోహన్ రెడ్డి గారినే ఒక రాజకీయ సైనికుడిగా వీధి పోరాటాన్ని సిద్దమైన నేను విజయమో వీర స్వర్గమో గెలిస్తే విజయలక్ష్మి ఓడితే స్వర్గం వేరే స్వర్గం మన కోసం ఎదురు చూస్తుందని ప్రాణాలకి తెగించి పోరాటం చేసిన వ్యక్తిని ఎలాంటి రాజకీయ పిపీలకాలు బాల్ బే బగాళ్లు బాల్ బే బగాళ్లు రాజకీయ పిపీలకాలు ఈ రోజు కాదు నేను నా ఇంటికి నా భార్య నా కుమార్తెలు పోస్టింగ్ పెట్టిన రోజే వాళ్ళని అన్ని రకాల శిక్షించగలతా ఆ శక్తి నాకుంది అధికారం లేకుంటే ఇళ్ల ముందు మనుషులు కనపడిన చాలా మంది నాయకులకే అధికారం ఉన్నా లేకున్నా నా కోసం రక్తం ధర పోసే నా కోసం ఇచ్చే నా కార్యకర్తలు నాకున్నారు ఇది నాకు ఆ దేవుడిచ్చిన వరం దేవుడిచ్చిన వరం నా కోసం కష్టం చేసే కార్యకర్తలు ఉన్నారు నా కోసం తెగించి పనిచేసే కార్యకర్తలు ఉన్నారు నా కళ్ళల్లో సంతోషం కోసం ఏమైనా చేసే కార్యకర్తలు నాకున్నారు నా కళ్ళల్లో కన్నీళ్ళు వస్తే భరించలేని కార్యకర్తలు ఉన్నారు ఆ నమ్మకంతోనే సాక్షాత్తు జయంగా వ్యతిరేకంగా పోరాటం ప్రారంభించారు విజయం వరించింది విజయలక్ష్మి వరించింది మరి వీరిని ఆ రోజే నేను శిక్షించవచ్చు ప్రజా కోర్టుల్లో కానీ దేని శిక్షించలేదంటే ప్రజలకు భయపడి నా దృష్టిలో నేను ఎవరికీ భయపడి ప్రజలకు మాత్రం భయపడతాం ముఖ్యంగా మరీ ముఖ్యంగా నిందూ ప్రజలకు భయపడతాం ఎందుకంటే వాళ్ళు ఓటేసి గెలిపిస్తే మూడు సార్లు నేను ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళు ఓటేయ్యకుంటే ఎమ్మెల్యే కాను ప్రజలకి భయపడి నేను ఏదైనా వీళ్ళ పట్ల కాస్త దుందుడుగ్గా వ్యవహరిస్తే జరిగిందేమిటో ప్రజలకు తెలియదు ప్రజలకు తెలియదు జరిగిందేమిటో వీరు నా భార్య నా కుమార్తెలకి పంపించిన దుర్మార్గమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆ మెసేజ్లు ప్రజలకు తెలియదు నేను చేసిన చర్యే ప్రజలకి తుందుడుగా భావిస్తారని నెల్లూరు రూరల్ ప్రజలకు భయపడి ఈ రాజకీయ పిపీలకాలని బాల్ బే బకరాగాళ్ళని వదిలేని తప్ప ఆ రోజే అధికారం లేని వేళ ఆ రోజే వీళ్ళంతూ చూడాలంటే నాకు పెద్ద సమస్య కాదు రయేష్ గారు దేవుడు నాకు ఆ శక్తి ఇచ్చాడు ఆ ధైర్యం ఇచ్చాడు కార్యకర్తల బలగాన్ని ఇచ్చాడు కేవలం నెల్లూరు రూరల్ ప్రజలకు భయపడి వారిని నేను వారికి జరుగుకోరు కానీ ప్రజలు మాత్రం నా నమ్మకాన్ని నిజం చేశారు స్పష్టంగా నేను అడుగుతున్న రాజేష్ గారు మిమ్మల్ని చెప్పండి మీకే ఈ సమస్య వచ్చి ఉంటుంది మీ ఇంట్లో అమ్మ ఉంది మీ ఇంట్లో భార్యలు ఉన్నారు మీ ఇంట్లో చెల్లెళ్ళు ఉన్నారు మీ ఇంట్లో ఉన్నారు మీ ఇంట్లో అక్కలు ఉన్నారు మీ ఇంట్లో పెద్దమ్మలు తిన్నమ్మలు ఉన్నారు ఆఖరికి నా వియ్యంకుడికి నా వియకురాలికి రెండో వియ్యంకుడు అయితే కమ్మంలో ఉంటాడు నెల్లూరు నెల్లూరు కాదు ఈ నెంబర్లన్నీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఎట్ట తెలిసేయండి ఇక్కడ పనిచేసిపోయిన ఒకరిద్దరు పియేనే కదండి నా దగ్గర జీతం తీసుకుని నేను బిడ్డల్లాగా పిలిచితే అధికారాలు ఉండేంత కాలం కోటం రెడ్డి చాలా గొప్పోడు అధికారం ఉన్నంత కాలం కోటం రెడ్డి సోదర్ రెడ్డి గొప్పోడు అధికారం దూరం దూరం జరిగిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో అక్కడ చేరి వాళ్ళు చేరారు వాళ్ళంతా రాజకీయ పిప్పీలకాలు రాజకీయ అంపులు పాలు బే బాగాళ్లు కనీసం ఆదాల ప్రభాకర్ రెడ్డి డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు అన్ని సార్లు ఎమ్మెల్యే గెలిచాడు ఎంపీగా గెలిచాడు మంత్రిగా చేశాడు అరే నా వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరాలే డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులో ఇన్నిసార్లు నేను ఎమ్మెల్యే గెలిచా ఎంపీగా గెలిచా రాజకీయ పోరాటం చేద్దాం రాజకీయ పోరాటం కాకుండా ఈ విధంగా వ్యక్తిగత పోరాటం కరెక్ట్ కాదు వ్యక్తిగత విమర్శలు అది కూడా పచ్చి అబద్దాలతో కూడా విమర్శలు కరెక్ట్ కాదు దాన్ని కూడా అంగీకరిస్తా మీ ఎంతో మంది పెద్ద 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 నాయకులు మంచి చేస్తున్నారు కానీ నా భార్య నా కుమార్తెలకి వారి సెల్ ఫోన్ నెంబర్లకి వీడు దా రాజేష్ గారు ఏడ్చుకున్న రాత్రులు ఉన్నాయి నా భార్య నేను పట్టుకుని నా కుమార్తెలను పట్టుకుని ఏడ్చుకున్న రాత్రులు ఉన్నాయి వీళ్ళ జీవానికి వీళ్ళ జీవానికి ఎలక్షన్ ప్రచారంలో నెల రోజులు అరగంట అరగంటకి అరగంట అరగంటకి నా భార్య నా కుమార్తెలకు ఫోన్ నంబర్లకి వీడు పెడతా ఉంటే రకరకాల వీడియోలు నా భార్య కుమార్తెలు వాట్సాప్ బ్లాక్ చేసుకున్నారు మీరు చెక్ చేసుకుంటూ కావాలండి ఏంటండి దుర్మార్గం నీకా డబ్బులున్నాయని నీకా డబ్బులున్నాయని అధికారం మదం ఉందని నీకా డబ్బులు కావాలి నీకు అధికారం మదం కావాలా నాకు చేయాలంటే డబ్బులు పడలే అధికారం మదం పడలే చేయగలతా కానీ చేస్తే నీకు నాకు తేడా లేకుండా పోద్ది నీకు నాకు తేడా లేకుండా పోద్ది నా తండ్రి స్థానంలో నువ్వు ఉన్నావు నీ కొడుకు స్థానంలో నేనున్నా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏం నా భార్య నా కుమార్తెలు ఏం ద్రోహం చేశారు మీకు అరగంటకి అరగంటకి మరి పోలింగ్ రోజు అండి పోలింగ్ రోజు ఐదు నిమిషాలకి పది నిమిషాలకి కనీసం ప్రచారం అయిపోయింది కదా అని ముందు రోజు సాయంకాలం వాళ్ళు వాట్సాప్ ఆన్ చేస్తే మళ్ళీ వెంటనే ఫోన్లు పోలింగ్ రోజు మార్నింగు ఫోన్లు ఆపేసిన పరిస్థితి నా బిడ్డలో నా భార్య మేం పట్టుకొని నేర్చుకున్నామండి రాత్రుళ్ళు అంత మానసిక క్షోభ పెట్టింది ఎవరండి